క్రైస్తలాడ్ దేవుని నామానికి మహిమ కలుగునుగాక ప్రియులారా ఈ దినమంతా దేవుని కృప మీ అందరికీ తోడయుండునుగాకా ఆమెన్ లేచి నిలువుము నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము మొదటి తిమోతి ఐదు ఇరవై రెండు చదువులో మంచి తెలివితేటలు కలిగినదై తన్ను గాఢముగా దేవునికి అంకితము చేసి కొనిన ఒక క్రైస్తవ విద్యార్థిని ఒక సమస్యను ఎదుర్కొనేను తన డిగ్రీ చదువులో చదువవలసిన అనేక పుస్తకములలో ప్రత్యేకమైన ఒక పుస్తకములో తన మనస్సును అపవిత్రపరచునట్టి విషయములు ఉన్నవని తెలిసి కొనేను ఆమె అంతవరకు తన జీవితమును కాపాడుకొనినందున ఇది ఆమెకు ఒక సవాలుగా ఉండేను ఒకటి ఆ పుస్తకమును చదవకుండా ఉండి ఆ పరీక్షలో తప్పిపోవలేను లేక దానిని చదివి పరీక్షలో ఉత్తీర్ణత పొందవలేను వీటిలో ఏదైనా ఒకటి ఆమె ఎదుర్కొనవలేను ఆమె దాని గురించి ప్రార్థించి తన మనసును అపవిత్రపరచుకునుట కంటే పరీక్షలు తప్పుటయ్యే శ్రేష్టమని తీర్మానము చేసి కొనినది ప్రశ్నపత్రములో ఆ పుస్తకములోని ప్రశ్నకు అధికమైన మార్కులు ప్రత్యేకింపబడినవి అందులో ఆ పుస్తకమును గూర్చి ఒక పేజీ వ్యాసము రాయవలెనని అడుగబడెను ఆమె ప్రార్థించి ఆ పుస్తకము నందల విషయములు ఒక యవన వ్యక్తిని ఏ విధముగా అపవిత్రపరచుచున్నవనియు అపవిత్రత యొక్క ఫలితములను గురించి రెండు పుటలు రాసెను ఆమె చాలా బలముగా ఆ పుస్తకమును ఖండించినది పరీక్ష ఫలితములు వెలువడినప్పుడు ఆమె ఆ కళాశాలలో తనతో చదివిన వారి కంటే అత్యధికమైన మార్కులు పొందుటను చూచి ఆశ్చర్యమును ఆనందమును కలిగెను ప్రియ దేవుని బిడ్డ నీ యొక్క జీవితమును పవిత్రముగా కాపాడుకొనుటకై విలువ చెల్లించుటకు నీవు సంసిద్ధమా నీవొక వెన్నెముక కలిగిన క్రైస్తవుడవుగా ఉండవలెను ఒక గుర్తింపబడిన కార్యము కొరకు స్థిరముగా నిలువబడని వాడు దేని కొరకైనను ఎటువంటి కార్యమునకైనను పడిపోవచ్చును పరిశుద్ధత కొరకై నిలువుము నైతిక పతనమే జీవితములోని అతి గొప్ప పరాజయము దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక ఆమెన్